Hi hello welcome to Sri Maguva Vastralayam. And మన క్యాప్షన్ వచ్చేసి ఇది మగువలకి ఆలయం. అండ్ ఇవాళ వీడియోలో ఏంటంటే అందరూ గద్వాల్ శారీస్ అడుగుతున్నారు కదండి. సో గద్వాల్ శారీస్ అయితే వచ్చేసినాయి. అండ్ మన ఛానల్లో గద్వాల్ శారీస్ అయితే చాలా అంటే చాలా ఫేమస్. మన వీడియోస్ వైరల్ అయింది కూడా గద్వాల్ శారీస్తోనే. సో ఇవాళ గద్వాల్ శారీస్ అయితే చూసేద్దాము. అండ్ ఇవైతే మంచి ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఎవ్వరు ఇంత ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వరు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఎందుకు తీసుకొచ్చాను అంటే ఉమెన్స్ డే స్పెషల్ ఉంది కదా. సో ఉమెన్స్ డే స్పెషల్ కోసం ఇంత తక్కువలో అయితే నేను శారీస్ తీసుకొచ్చాను. ప్రైస్ వింటే మీరైతే షాక్ అయిపోతారు. అండ్ ఈ వీటి ప్రైస్ వచ్చేసి fifteen hundred and ninety nine rupees with free shipping అండి. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు వచ్చేస్తాయి. అండ్ ఏంటంటే మన షాప్ అయితే న్యూగా లాంచ్ చేసాము. మన షాప్ అడ్రస్ వచ్చేసి చందానగర్లో ఉంటుంది, సురక్ష కాలనీలో అయితే ఉంటుంది. అండ్ ఎవరికైనా షాప్ అడ్రస్ తెలియకపోతే చక్కగా గూగుల్లో శ్రీ మగువ వస్త్రాలయం అని కొట్టగానే మన షాప్ అడ్రస్ అయితే చూపించేస్తుందండి. షాప్కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు విజిట్ అవ్వచ్చు. నిన్నే కొత్త స్టాక్ అయితే వచ్చేసింది చూడండి, చాలా కొత్త స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ మంచి మంచి డిజైన్స్ కూడా వచ్చేసినాయి చూడండి. ఇక్కడ ప్యాకెట్ ఓపెన్ చేశాను, బేల్ బేల్ ఓపెన్ చేశాను అనమాట. మంచి మంచి గద్వాల్ శారీస్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ మీకు చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వీడియోలో వీడియో అంతా చూడండి, వీడియోని అయితే మిస్ చేసుకోకండి. మంచి కలర్స్ చూసేద్దాము. అండ్ ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. మంచి బ్లూ కలర్కి బ్లౌజ్ సెట్ చేశాను చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తున్నాను కదా, ప్యూర్ అంటే ప్యూర్ ఫీల్ వస్తుంది అనమాట. శారీ రిచ్ లుక్ ఉంటుంది చూడండి. వీటికి బా బుటాస్ చూడండి, గోల్డ్ బుటా అండ్ సిల్వర్ బుటా అండి. బుటా కూడా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. అండ్ దీని బార్డర్ వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ వచ్చిందండి, కలనేతలో అయితే వచ్చేసింది అనమాట. చాలా నీట్గా ఉంది బార్డర్ కూడా. అండ్ వీటిలో చిన్న బార్డర్స్ ఉన్నాయి అండ్ బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి. చిన్న బార్డర్స్ కావాలనుకున్న వాళ్ళు చిన్న బార్డర్స్ తీసుకోవచ్చు, లేదు బిగ్ బార్డర్స్ కావాలనుకున్న వాళ్ళు బిగ్ బార్డర్స్ కూడా తీసేసుకోవచ్చు. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ అయితే చూపించేస్తాను చూడండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వచ్చేస్తుందండి. నేను ఇప్పుడు బ్లౌజ్ పెట్టుకొని చూపించాను కదా, బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా పెట్టుకున్నా కూడా. క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా నీట్ ఫీలింగ్ ఉందండి. అసలు హెవీ ఫీలింగ్ అయితే లేదు, చాలా స్మూత్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ కలర్కి లైట్ కలర్ వచ్చింది. అండ్ బిగ్ బార్డర్స్ ఉంటాయని చెప్పాను కదా, సో ఇలా అయితే వచ్చేస్తాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. ఇందాక బుటాస్ వేరు, ఇవి వచ్చేసి రౌండ్ బుటాస్లో అయితే వచ్చేసినాయి. అండ్ ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అనమాట. చాలా అయితే చాలా బాగుంది చూడండి. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్రోకెట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలర్కి లైట్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ నేను పళ్ళు ఫ్రిల్స్ పళ్ళు లాగా పెట్టి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూడండి బార్డర్ ఇలా వచ్చేస్తుంది అనమాట, నీట్గా బిగ్ బార్డర్. అండ్ దీ దీనికి కూడా రౌండ్ బుటాస్ వచ్చేసినాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ కలర్కి లైట్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇదొక బుటా మోడల్ అండి. ఇందాక రౌండ్ బుటాస్ చూసాము, ఫస్ట్ ఒక ఒక బుటాస్ చూసాము. ఇది వచ్చేసి పీకాక్ బుటా అనమాట, చాలా బాగుంది. దీనిలో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్సింగ్లో వస్తాయి. అండ్ బార్డర్ చూడండి చాలా బాగుంది, మంచి ప్యూర్ పట్టు శారీస్లో వచ్చేలాంటి బార్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా చాలా రిచ్ లుక్ ఉంటుంది, వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ ఇచ్చేస్తున్నారు. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మన దగ్గర మంచి మంచి గద్వాల్ శారీస్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ చాలా మంది గద్వాల్ శారీస్ అడిగారు కదా, సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. మంచి తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వరు. Fifteen ninety nine free shipping, మీరు ఎక్కడైనా చూసుకోండి, ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడా లేదు. ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్లో మీకు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి. Pink colour, dark pink colour కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ చూసేద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూకి మంచి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేస్తున్నారు, కలనేతలో వస్తుంది. అండ్ ఇది కూడా చిన్న బార్డరే. అండ్ చిన్న బార్డర్లోనే ఇందాక ఇదొక రకం బుటాస్ అనమాట, ఒకటి రౌండ్ ఒకటి ఇట్లా ట్రీ టైప్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇన్ని మోడల్స్ ఉన్నాయండి, ఒక్క ఒక్క బేల్ ఓపెన్ చేస్తే ఇన్ని మోడల్స్ అయితే మనకు వచ్చేసినాయి. అండ్ కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ దీని పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది, గ్రీన్ కలర్లో పళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు చూడండి, చాలా బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకేడ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ఎల్లో కలర్. ఎల్లో కలర్ లో కూడా బిగ్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా పీకాక్ బుటాసే వచ్చేస్తున్నాయి శారీలో.
నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి లైట్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి రౌండ్ బుటాస్లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు కలర్ అన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వెరైటీగా అయితే వచ్చినాయి. ఒకసారి మనం శారీస్ అన్ని ఏ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో ఎలా ఉన్నాయో నేను మీకు మొత్తం చూపించేస్తాను. ఒకసారి చూసి ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. స్క్రీన్ మీద మన నెంబర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయచ్చు, లేదా వాట్సాప్లో వీడియో కాల్ కూడా చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క కలర్ చూద్దాము.
నెక్స్ట్ వీటిలోనే ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది పింక్ కలర్కి light baby pink colour combination అయితే అవైలబుల్గా ఉంది. అండ్ పళ్ళు అయితే కాంట్రాస్ట్లో ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ మళ్ళీ దీనికి కూడా బ్రొకెడే వచ్చేస్తుంది. మంచి కలర్ అండి, మీద వేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంది. మంచి colour combination, light baby pink colour border అనమాట. బిగ్ బార్డర్లో వచ్చేస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా ఈ శారీస్ బాగుంటాయండి. ఏ ఈ చిన్న ఏజ్ లేదు, పెద్ద ఏజ్ లేదు, ఎవరికైనా ఫంక్షన్ వేర్ అండి. చాలా బాగుంటుంది ఫంక్షన్స్కి. చాలా తక్కువ ప్రైస్లో అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే మనకు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను. మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి లైట్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. వీటిలో ఇంకా చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ నేను ఒక్కొక్కటి మీకు ఇలా చూపించడం కన్నా కూడా కింద వేస్తూ చూపిస్తానండి. వాటిలో ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లేదు ఆ కలర్స్ కూడా కాదు ఇంకా ఏమైనా కలర్స్ కావాలి అంటే కనుక వాట్సాప్లో వీడియో కాల్ చేసేయండి. స్క్రీన్ మీద మనకి నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో వీడియో కాల్ చేసుకొని శారీస్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి fifteen hundred and ninety nine with free షిప్పింగ్లో వస్తుంది. అండ్ లాస్ట్లో ఏంటంటే మన ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ మగువ వస్త్రాలయం. అండ్ మన క్యాప్షన్ వచ్చేసి ఇది మగువలకి ఆలయం. మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ముందుగా ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీరు చక్కగా చూడొచ్చు. కావాలన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే పంపించేస్తాము, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. మంచి మంచి కలర్స్ అండి, చూడండి మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బేల్ బేల్ ఓపెన్ చేస్తే హాఫ్ బేల్ అయితే అయిపోయిందండి. సో హాఫ్ బేలే ఉంది, ఓపెన్ చేయడంతోనే బేల్ అయిపోయిందండి హాఫ్. షాప్లో ఉన్న కస్టమర్సే చాలా బాగున్నాయని తీసుకున్నారనమాట. సో మీరు కూడా ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఇస్తుంటే ఆన్లైన్లో కూడా మంచి పర్చేసింగ్ అయితే చేస్తాను. అండ్ ఎవరికైనా ఇంకా వేరే వేరే మోడల్స్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను మీకు అలాంటి శారీస్ తెప్పిస్తాను.
నెక్స్ట్ ఒక్కొక్క శారీ వేస్తూ ఉంటాను చూడండి. ఏదైనా కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే కనుక వీడియో కాల్ చేసి చూసుకోండి. మంచి మంచి కలర్స్ అయితే ఇంకా వీడియో కాల్లో నీట్గా చూపిస్తాము. సో ఎవరికైనా ఈ కలెక్షన్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ మన ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ మగువ వస్త్రాలయం. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా శ్రీ మగువ వస్త్రాలయం అనే ఉంటుంది. అక్కడ కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో చేసేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే డైలీ కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది కదా, సో అవి నేను మీకు ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట.